Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ప్రయాగ్రాజ్ వెళ్ళి దర్శనం, అక్కడ స్నానం అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే రోజు అక్కడ ఆలయాలను దర్శించుకున్నాము. ఉదయం లేవగానే బ్రేక్ఫాస్ట్కి పరోటా, ఆలు పరోటా తీసుకున్నాము. ఒకరం పన్నీర్ పరోటా తీసుకున్నాము, పన్నీర్ దోశ, పన్నీర్ మసాలా దోశ తీసుకున్నాము. ఇక్కడ గెస్ట్ హౌస్లో ఉన్నాము. శ్రీ సరాగ్ గెస్ట్ హౌస్ హోటల్లో ఉన్నాము. అక్కడ నుంచి బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న టెంపుల్కి వెళ్ళాము. మా గెస్ట్ హౌస్ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది ఈ ఆలయం, అమ్మవారి ఆలయము. శాంకరిక మందిర్, శాంకరి అమ్మవారి ఆలయం ఇది. ఇక్కడ ఒక ఓల్డ్ ఏజ్ అయినా తన పని తాను చేస్తూ చేస్తున్నాడు. ఇక్కడ కృష్ణుడు, రాధాకృష్ణుల విగ్రహాలు ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో. ఇక్కడనే పక్కన ఒక అమ్మవారి ఆలయం కూడా ఉంది. పూలమాలలు ఎలా వేసి ఉన్నాయో చూడండి ఆలయానికి మొత్తము, విగ్రహాలకి. శివుడు, అమ్మవారు. ఇక్కడ రెండు జ్యోతులు ఉంటాయి, వాటినే దేవుడిగా పూజిస్తారు. ఇది ఇంకొక ఆలయము, జై శ్రీరామ్ రాముడి గుడి. ఇంకా ముందుకు వెళ్తే ఇంకొక ఆలయం ఉంది. ఇక్కడ బయట పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు కింద విగ్రహాలు ఉన్నాయి. చుట్టూ గ్రహాలు టైపు ఉన్నాయి చూడండి. ఇక్కడ పుట్ట ఉంది, పాలు పోసి కూడా పూజ చేస్తున్నారు. చిన్న చిన్న విగ్రహాలు అయితే చాలా ఉన్నాయి ఆలయం చుట్టూరా. అమ్మవారి రూపాలు ఒక్కొక్కటి ఇలా పెట్టారు.
ఆడ ఒక్కొక్క అమ్మవారి పేరు కూడా ఉంది పైన. ఇది మెయిన్ అమ్మవారు. మెయిన్ ముగ్గురు అమ్మవార్లు ఉన్నాయి. పార్వతీదేవి అవతారాలు ఇలా ఇక్కడ విగ్రహాలు చేసే రూపంలో ఉన్నాయి. భక్తుల కోరికలు నెరవేరుస్తూ. ఆంజనేయ స్వామి, ప్రచండే ప్రచండీదేవి, పార్వతీదేవి అవతార స్వరూపాలు, కాల్ కాల్కాని అని అమ్మవారి పేరు. చంద్రపతి, ఇలా అమ్మవారు వివిధ రూపాలలో దర్శించారు. మేము ప్రయాగరాజ్ దర్శనమైన మరుసటి రోజు ఈ ఆలయాన్ని దర్శించాము. ఇక్కడ ఇక్కడ భాష మాట్లాడే వాళ్ళే ఉంటారు. ఇక్కడ ప్రత్యేక పూజలు కూడా చేస్తారు. ఇక్కడ మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయని నానుడి. ఇక్కడ ఒక లింగం ఉంది. దానికి రోజు అభిషేకం చేస్తారు చాలామంది. ఈ ఆలయం కూడా చాలా పెద్దగా ఉంది. ఇక్కడ అమ్మవారి దగ్గర పెట్టి మాకు గాజులు, అమ్మవారి చున్నీని ప్రసాదంగా కూడా ఇచ్చారు. అది మనం వాడుకుంటే అమ్మవారి దీవెనలు మనతో ఉన్నట్టు అని చెప్పారు. అక్షయ్ అక్షయ్ అమ్మవారు. ఈ ఆలయంలో కూర్చుంటే చాలా ప్రశాంతంగా అనిపించింది మాకు. ఎన్ని విగ్రహాలు ఉన్నాయో ఆలయం చుట్టూ విగ్రహాలు ఉండి చిన్నగా ఇలా ఉంది. పార్వతీదేవికి ఎన్ని అవతారాలు ఉన్నాయో అన్ని అవతారాలు విగ్రహాలు ఇక్కడ స్థాపించారు.
నైట్ చపాతీ చేసుకొని తిన్నాము అందరం కలిసి. మేము అందరం వెహికల్లో వెళ్ళాము కదా, ఒకరం చపాతీ పిండి పిసకడం, ఒకరు తాల్చడం, ఒకరు రోల్ చేయడం, ఒకరు కాల్చడం, ఇలా చేసి అక్కడ ఏది దొరకకపోతే ప్లేట్ పైన చపాతీ చేస్తున్నాము.